హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనం బ్లౌజ్కి బ్యాక్ పార్ట్కి బ్యాక్ బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చాలా ఈజీ అండ్ సింపుల్ మెథడ్లో మీకు అర్థమయ్యే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తూ స్టిచ్చింగ్ అనేది చేస్తానండి. చూడండి, లాంగ్ వచ్చేసి పొడవు వచ్చేసి ఇలాగా బ్యాక్ పార్ట్కి సరిపడేంత తీసుకోవాలన్నమాట. అలాగే వెడల్పు వచ్చేసి ఇలాగా 1.5 ఇంచుకి అనేది తీసుకోవాలి. అర్థమవుతుంది కదండి. పొడవు వచ్చేసి బ్యాక్ పార్ట్ మనకి ఎంత పొడవు ఉంటే అంత పొడవు అనేది తీసుకోవాలి. చూడండి, లాస్ట్లో ఈ విధంగా కొంచెం ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. కొంచెం అంతే, ఒక పావు ఇంచ్ అన్నమాట. ఒక పావు ఇంచ్ ఈ విధంగా మడుచుకుంటూ స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా చూపిస్తున్న విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలాగా లాస్ట్ వరకు స్టిచ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా బ్యాక్ పార్ట్ని మనకి ఇది రైట్ సైడ్ రాంగ్ సైడ్ అనేది లేదండి, కాబట్టి నేను ఇలాగే పెట్టేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మనం స్టిచ్ చేసుకున్నది వచ్చేసి పై వైపుకి అనేది పెట్టుకోవాలి. రైట్ సైడ్ అనేది రెండు బ్యాక్ పార్ట్, అలాగే ఈ బ్యాక్ బెల్ట్ అనేది రైట్ సైడ్ రెండు ఎదురుకెదురుగా అనేది ఉండాలి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని ఒక పావు ఇంచు గ్యాప్తో స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ని అలాగే బ్యాక్ బెల్ట్ని ఇలాగా ఈక్వల్గా సమానంగా పెట్టుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలాగే లాస్ట్ వరకు అనేది స్టిచ్ చేసేసుకోవాలన్నమాట. మీరు ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. స్కిప్ చేశారనుకో మీకేమీ అర్థం కాదండి. స్కిప్ చేయడం వల్ల మీరు వీడియో మొత్తం చూసినా స్కిప్ చేయడం వల్ల యూజ్ ఏమీ ఉండదు. చూడండి, ఈ విధంగా స్టిచ్ అనేది చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడండి, చేసేసాం కదా. ఇక్కడ ఖర్చు అనేది ఇటువైపే బ్యాక్ బెల్ట్ నేను ఎలా ఇలా తీస్తున్నాను కదా, అటువైపే అనేది ఉండాలి. ఈ విధంగా లాస్ట్ వరకు కొంచెం ఒక రఫ్ లాగా అనేది వేలుతో చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల మనకు ఇటు సైడ్కి అనేది బ్యాక్ బెల్ట్ ఉంటుంది. ఈ ఖర్చు అనేది బ్యాక్ బెల్ట్ సైడ్కి అనేది ఉండాలన్నమాట. ఈ విధంగా బ్యాక్ బెల్ట్ పైనే పడే విధంగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. దీనిని టాప్ స్టిచ్ అని కూడా అంటారండి. ఈ విధంగా ఈ చేత్తో ఇటువైపు, ఈ చేత్తో టూ హ్యాండ్స్తో లాగుతూ స్టిచ్ అనేది చేయాలి. ముడతలు అనేది లేకుండా నీట్గా స్ట్రైట్గా అనేది స్టిచ్ పడుతుంది అనమాట ఇలా చేయడం వల్ల. ఇలాగా స్టిచ్ చేసేసిన తర్వాత చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఎలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి కిందకి. చూడండి, మీకు అర్థం కాలేదా?
ఇప్పుడు చూడండి, మీకు అర్థం అవడం కోసం ఇంకో విధంగా చెప్తాను. ఈ విధంగా లోపలికి ఫోల్డింగ్ అనేది చేసేసేయాలి. చూడండి, అర్థమవుతుంది కదా. ఈ విధంగా లోపలికి ఫోల్డింగ్ చేసేసేయాలి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మీరు ఎమ్మింగ్ చేసుకోవాలనుకోండి, ఒక పావించు గ్యాప్తో అనేది వదులుకోవాలన్నమాట. లేదు నేను మిషన్ కుట్టే వేసేసుకుంటాను అనుకుంటే చివరికి అనేది వేసేసుకోండి. బ్యాక్ బెల్ట్కి చివరికి అనేది కుట్టు వేసేసుకోండి. నేనైతే మిషన్ కుట్టే వేసేస్తున్నానండి, నాకు ఎమ్మింగ్ ఏం అవసరం లేదన్నారు కాబట్టి సో నేను చివరికి అనేది వేసేస్తున్నాను. మీకు ఎమ్మింగ్ కావాలి అనుకుంటే ఒక పావు ఇంచు వదిలేసి కుట్టు అనేది వేసుకోండి. అలాగే మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అనేది చేసుకోవట్లేదండి చాలా వరకు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Please do support. ఇలాగా సర్దుకుంటూ లాస్ట్ వరకు అనేది కుట్టేసుకోవాలన్నమాట. అలాగే మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలి అనుకుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేను వీడియో అనేది తీసి అప్లోడ్ అనేది చేస్తాను. ఈ విధంగా లాస్ట్ వరకు స్టిచ్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్న తర్వాత చూడండి ఎంత నీట్గా అనేది వచ్చింది కదా. ఇప్పుడు మనకు ఇటువైపు కానీ చూడండి ఎంత నీట్గా ఉందో, ఫినిషింగ్ అనేది సూపర్గా ఉంటుంది ఈ విధంగా మీరు స్టిచ్ చేసుకోవడం వల్ల. చూడండి, ఇప్పుడు వచ్చేసి డాట్ని స్టిచ్ చేసుకున్నాం. మనము కటింగ్ చేసుకునేటప్పుడే డాట్ని కానీ మార్క్ చేసేసుకుంటాం కదండి. ఇప్పుడు వచ్చేసి హాఫ్ ఇంచ్ అనమాట. ఈ విధంగా మీకు అర్థం అవడం కోసం చెప్తున్నానండి. హాఫ్ ఇంచ్ వెడల్పు, పొడవు వచ్చేసి 4 ఇంచెస్ అనేది తీసుకోవాలి. నేను వచ్చేసి మామూలుగా కటింగ్ చేసేటప్పుడే నేను బ్యాక్ డాట్ కానీ ఫ్రంట్ డాట్స్ కానీ మార్క్ అనేది చేసేసుకుంటానండి. అలా చేసుకోవడం వల్ల మనకు స్టిచ్ చేసేటప్పుడు చాలా ఈజీగా అనేది ఉంటుందండి. ఈ విధంగా థ్రెడ్ అనేది కొంచెం ఎక్స్ట్రాగా కట్ చేసుకోవాలన్నమాట, ఎందుకంటే మనకి ఊడిపోకుండా ఉంటుంది. అలాగే ఇంకో సైడ్ కానీ డాట్ని పెట్టేసుకున్నాము. ఈ విధంగా ఇంకో సైడ్ కానీ డాట్ని స్టిచ్ చేసేసుకున్నాం కదా. చూడండి ఎంత నీట్గా అనేది వచ్చిందో చూడండి, చూడడానికి కానీ మనకి బాగుంది. Thank you for watching.